మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల సమీపంలో ఉన్న పవిత్రమైన దేవాలయం GrishneshwarJyotirlinga. దీనిని గుణేశ్వర్ లేదా కుసుమేశ్వర్ అని కూడా పిలుస్తారు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగం. పురాణాల ప్రకారం ఒకప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతో జీవించిన ఒక సతీమణి గూష్మ లేదా కుసుమ అని కూడా పిలుస్తారు అనే అమ్మాయి ఉండేది. ఆమెకు సంతానం లేకపోవడంతో ఎంతటి బాధలో ఉన్నప్పటికీ ఆమె భక్తి మాత్రం ఒక్కరోజు కూడా తగ్గలేదు. ఒక మహర్షి సూచనతో ఆమె ప్రతిరోజు 101 లింగాలు తయారు చేసి భక్తితో పూజలు చేసి వాటిని ఒక సమీప సరస్సులో నిమజ్జనం చేసే ఆచారాన్ని మొదలుపెట్టింది. ఆమె భక్తి నమ్మకం చూసిన శివుడు ఆమెకు అందమైన కుమారుణ్ణి ప్రసాదిస్తాడు. వారి కుటుంబం ఆనందంతో నిండిపోతుంది. కుష్మను చూసి అసూయపడిన ఆమె అక్క వారి సంతోషాన్ని చెడగొట్టాలని నిర్ణయించుకుంది. ఒకరోజు ఆమె క్రూరంగా గూష్మ కుమారుణ్ణి హత్య చేసింది. ఈ విషాదకరమైన వార్త విన్నప్పటికీ గూష్మ ఒక్క క్షణం కూడా శివునిపై నమ్మకం కోల్పోలేదు. కన్నీళ్లతో గుండె నిండిపోయినా పూజను ఆపకుండా 101 శివలింగాలను తయారు చేసి నిమజ్జనం చేసేది. ఆమె పరమభక్తి చూసి స్వయంగా పరమశివుడు ప్రత్యక్షమై, అమ్మా, నీ భక్తి విశ్వాసానికి నేను ఆకర్షితుడయ్యాను, కోరిన వరం తీసుకో అని అన్నాడు. ఆమె ఒక్క కోరిక మాత్రమే కోరింది. నా కుమారుణ్ణి తిరిగి ప్రసాదించండి మహాదేవా, ఇక మీదట ఇక్కడే నిలిచి భక్తులందరినీ కాపాడాలి అని ప్రార్థించింది. శివుడు వెంటనే ఆమె కుమారుణ్ణి ప్రాణం పోసి తిరిగి ఆమె ముందుంచాడు. ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమె భక్తి పట్ల పరమ సంతోషం చెందిన శివుడు అక్కడే జ్యోతిర్లింగంగా ప్రతిష్ఠించబడ్డారు. ఇక్కడ నుండి నేను గ్రీనేశ్వర్ లేదా గుణేశ్వర్ పేరుతో పూజింపబడతాను అని ఆశీర్వదించారు. ఇలా దేవి గూష్మ యొక్క నిర్మలమైన భక్తి, తల్లితనం, శివునిపై ఉన్న నమ్మకం కారణంగా ఆ స్థలం ద్వాదశ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే subscribe to our channel. Please do like, share and comment. Thank you for watching.